నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే తెనాలి అయితే వెళ్తున్నాం అనమాట. అది వరకు రోడ్డు పక్కన చెట్లు అవన్నీ ఎంతో చాలా బాగుండేది. ఇప్పుడైతే చూడండి, అంతా ప్లాస్టిక్ కవర్లు, గ్లాసులు అన్ని చండాలంగా రోడ్ల అమ్మట. అంత నా నారకోడు నుంచి తెనాలి వెళ్తుంటే కాలువలు, చెట్లు చాలా బాగుంటది లొకేషన్ అంతా. ఇప్పుడైతే అంతా నాశనం అయిపోతుంది అనమాట. రోడ్ల పక్కన అన్ని చెత్త చెదారం అన్ని అక్కడే పడేస్తున్నారు తీసుకొచ్చి. చూడటానికి కూడా చండాలంగా ఉంటుంది అనమాట. మాకైతే చాలా బాగుండిద్ది. అన్ని నిమ్మ తోటలు, అరటి తోటలు, కొబ్బరి చెట్లు. ఆ నిమ్మ తోటల్లో తేనె ఈ బాక్సులు పెట్టి తేనె తీస్తా ఉంటారు అనమాట. రోడ్ల పక్కన పెట్టి అమ్ముతా ఉంటారు. ఈ మధ్య కాలంలో ప్లాస్టిక్ వాడకం ఎక్కువైపోయి రోడ్ల నిండా అయ్యే, రోడ్లు అమ్మటాయి, ఎక్కడ చూసినా సైడ్ కాలువలు అయ్యే, అన్ని అయ్యే అయిపోతున్నాయి అన్నమాట. ఈ చెట్లు చేమలు ఇవన్నీ కొట్టేసి రోడ్లు కూడా పెద్దవి చేస్తున్నారు. ఆ ఇది వరకు అయితే అసలు వెళ్తుంటే పక్కన అరటి తోటలు ఇవన్నీ చాలా బాగుండేది మాకు నారకోడు నుంచి తెనాలికి. ఇటు సైడ్ గుంటూరు వెళ్తున్నా సరే పందిళ్ళు అన్ని కూరగాయలు పందిళ్ళు అనమాట. మాకు కూరగాయల పంట ఎక్కువ. మాగాడి వడ్లు ఉంటాయి కానీ మిరప పత్తి తక్కువ, కూరగాయలు ఎక్కువ అన్నమాట. ఇలా రోడ్లమ్మట తేనె పెట్టి అమ్ముతా ఉంటారు. నిమ్మకాయలు, అరటికాయ గెలలు, తోటలు అవి కోసుకొచ్చి చాలా బాగుంటది తెనాలి కానీ వెళ్తుంటే. మీకు ఎంతమందికి తెలుసు నా వీడియోస్? ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కామెంట్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ మొత్తము బిల్డింగ్లు అన్ని ఫ్లాట్లు అయిపోతున్నాయి అన్నమాట. గుంటూరు మా ఊరైతే కలిసిపోతుంది. ఈ విధంగా అయితే ఉండట్లేదు అసలు. ఇంకా రోడ్ల పక్కన చాలా బాగుండేది వెళ్తుంటే, అసలు నీడగా చెట్లన్నీ ఒకేలా గుమ్మిగూడి అటు సైడ్ ఇటు సైడ్ ఎండ తగిలినట్టు ఉంటది అనమాట. ఇంకా ఇవన్నీ పోతున్నాయి మొత్తం. తాటి చెట్లు అయితే చాలా నిండా తాటి చెట్లు, రోడ్ల అమ్మట తాటి తోపులు ఉండేవి. ఇప్పుడు అసలు ఏం కనిపించట్లేదు, తాటి చెట్లు అన్ని తీసేస్తున్నారు. ఇంకా ఆ రోజు అయితే తెనాలి వెళ్ళి వచ్చేసాము. సాయంత్రం అయితే దేవరగుడిలో భజన చేస్తున్నారు అనమాట. ఆ కాకుమాను నుంచి వచ్చారు వీళ్ళందరూ, ఎలాగో వాళ్ళే మా గోత్రికులే. ఆ రోజు మంగళవారము సాయంత్రము పౌర్ణమి స్టార్ట్ అయింది కదా, అందుకని ఆ రోజు భజన చేసుకొని భోజనాలు అయితే పెట్టుకున్నారు. వాళ్ళకి ఇరవై మంది వచ్చారు. వచ్చి భజన చేసి దేవరగుడిలో ఇంకా భోజనాలు అయితే తినేసి నైట్ పన్నెండు దాకా ఉండి వెళ్ళిపోయారు అనమాట. నేను ఎక్కువ తీయలేదు వాళ్ళు భజన చేసేటప్పుడు. అది గోల గోలగా ఉంది. భజన అయితే అయిపోయింది. ఇంకా అందరు ప్రసాదాలు తీసుకొని కిందకెళ్ళి భోజనాలు అయితే చేసేసి ఇంకా వాళ్ళు కార్లు వేసుకొని వచ్చారనమాట, వెళ్ళిపోయారు. బాయ్ అండి, నమస్తే.